ఈరోజు మనము డిస్కషన్ చేసే topic leaders and innovations. So ఇది ప్లూరల్ ఫామ్లో పెట్టినా నేను, ఎందుకంటే లీడర్స్ అంటే రకరకాల మనకు లీడర్షిప్ ఉంటుంది కాబట్టి. సో ఇందులో భాగంగా మనకు అంటే ఆల్రెడీ ఎర్త్ లీడర్స్ ఇవన్నీ కూడా మనకు తెలుసు, ఇవన్నీ కూడా సబ్జెక్ట్ మనం రెగ్యులర్ మాట్లాడుకునే అంశాలే. సో ఇందులో why there is need for innovations for leaders, ఇది ఇంపార్టెంట్ ఆస్పెక్ట్. సో ఇక్కడ ఏంటంటే జనరల్గా లీడర్ అంటే ఒక విజన్ ఉంటుంది అనేది పాయింట్. అంటే బేసికల్గా వాళ్ళు థింకర్స్, విజనరీ థింకర్స్. తర్వాత ఇంకోటి ఎథిక్స్, ఇవన్నీ మోరల్స్ ఇవన్నీ కూడా ఉండాల్సిందే. ఇంటిగ్రిటీ అని అంటాము, that is the broader thing లీడర్కి ఉండాల్సిన అంశంలా. తర్వాత వారు ఇతరులను ఇన్స్పైర్ కూడా చేయాలి. ఇన్స్పైరే చేయకుండా వాళ్ళని మొబిలైజ్ కూడా చేయాలి. మొబిలైజ్ అని అంటే వాళ్ళను మళ్ళీ ఒక మంచి ఏదన్నా అంశం ఉంటే ఆ అంశాల పట్ల వాళ్ళు కూడా మూవ్ అయ్యి పనిచేసేటట్టు చేయాలి. అంటే ఓన్లీ వినడము, ప్యాసివ్గా తెలుసుకోవడము, అండర్స్టాండ్ చేసుకోవడం, నాకు తెలుసు అంటే కాదు, యాక్షన్ ఫైనల్గా. సో యాక్షన్ వైపు వాళ్ళు పోయేటట్టు చేయాలి. సో ఇది ఇంపార్టెంట్. తర్వాత ఈ ఇన్నోవేషన్స్ ఎందుకు వస్తాయని అంటే what is happening now, whatever are the solutions presently ఉన్నాయి, చాలా మటుకు మనకు సస్టైనబిలిటీ అనే దాంట్లో ఇవి అడ్రస్ చేస్తలేవు. ఇది ముఖ్యమైన అంశం మనకు. సో అంటే ట్రెడిషనల్ కానీ ఎగ్జిస్టింగ్ ప్రాక్టీసెస్ కానీ మనకు సఫిషియెంట్గా లేవు అని అన్నప్పుడు డెఫినెట్గా ఇన్నోవేషన్స్ వస్తాయి ఆటోమేటిక్గా. అంటే లీడర్స్కి ఆ యొక్క స్కిల్స్, నాలెడ్జ్, తర్వాత ఈ అన్ని అంశాల పట్ల ఉంటే, అంటే అండర్స్టాండింగ్ ఉంటే then డెఫినెట్గా వాళ్ళు దాని పట్ల సొల్యూషన్స్ వేయగలుగుతారు అనేది పాయింట్. తర్వాత ఇది అల్టిమేట్గా not for the present, for the future అనే దాంట్లో ఆ డొమైన్లో మనం వర్క్ చేస్తాము. That's a broader thing. తర్వాత ఇన్నోవేషన్స్ ఏంటి సస్టైనబిలిటీలో ఫర్ ఎగ్జాంపుల్ అని మనం రకరకాలు అనుకుంటే యాక్చువల్గా అవి కొత్త మెథడ్స్ కావచ్చు, ఐడియాస్ కావచ్చు, లేదా ప్రోడక్ట్స్ కావచ్చు, తర్వాత ఈవెన్ స్ట్రాటజీస్ కూడా కావచ్చు, ఈవెన్ పాలసీ అడ్వకేసీ లాంటివి కూడా మనము ఇంప్లిమెంట్ చేయించవచ్చు. అంటే ఒక మంచి ఐడియా, థాట్ దాంతో. తర్వాత ఇక్కడ మనకు టెక్నాలజికల్ ఇన్నోవేషన్స్ ఉండొచ్చు. అంటే లైక్ మనము సోలార్ ప్యానెల్, విండ్ టర్బైన్స్ ఇలా రకరకాలు వచ్చినాయి. అదర్ సొల్యూషన్స్ సస్టైనబుల్ ఎనర్జీలో కూడా రకరకాలు ఉన్నాయి.
సో అట్లనే కాకుండా సోషల్ రిలేటెడ్, సోషల్ ఇంజనీరింగ్ అంటాము, లేదా సోషల్ అంటే కమ్యూనిటీ పరంగా, లైక్ ఫర్ ఎగ్జాంపుల్ స్వచ్ఛ భారత్ అనేది ఒకటి పెద్ద అంశం అనుకుందాం. That's a more like a movement. అంటే ఫైనల్గా అందరు కూడా అవును నేను కూడా క్లీన్గా ఉంచాలి పర్యావరణం అనేది ఒక మూవ్మెంట్ లాగా అయింది. It's one of the beautiful examples. అంటే స్టిల్ ఇంక ఇంప్రూవ్ చేసుకోవాలి, but it's ongoing program. అట్లనే ఇది ఎడ్యుకేషనల్ అవేర్నెస్ ఇవన్నీ కూడా ప్రోగ్రామ్స్ మనం కంటిన్యూస్గా చేయాల్సిన అంశాలు సోషల్ దాంట్లో. తర్వాత మన Geo Spirit అనేది కూడా ఒకటి one of the important aspect. అందులో లీడర్షిప్ ఉంటుంది, గోల్ సెట్టింగ్ ఉంటుంది, యాక్షన్ ప్లాన్స్ ఉంటాయి. తర్వాత ఈవెన్ ఒక Geo Spirit తర్వాత ఇంకో Geo Spirit మనం అటెండ్ చేసినప్పుడు what we have done, what we said and what we have done, ఇది మనకు మనం ఎవాల్యుయేట్ చేసుకోవాల్సిన అంశం కూడా. సో అవన్నీ కూడా మనం నిరంతరంగా వర్క్ చేయాలి. తర్వాత ఎన్విరాన్మెంటల్ రిలేటెడ్ కూడా వర్క్ చేయొచ్చు మనము. అందులో లైక్ అఫారెస్టేషన్ కానీ ఇలా రకరకాలు ఉంటాయి కదా మనం, లేదా కన్జర్వేషన్ సైడు లేదా ప్రొటెక్షన్ సైడు. సో ఇవన్నీ కూడా చేయొచ్చు. బట్ అల్టిమేట్గా స్కేలబిలిటీ అంటే ఏ స్కేల్లో చేస్తామనేది చాలా ఇంపార్టెంట్. మన గోల్ సెట్టింగ్లో ఇది number 1 issue. Time and scale ఈ రెండు కూడా చెప్పాల్సిన అంశాలే ఉంటాయి. సో అది కూడా ఏదో నా అంతా నేను చేస్తుంటున్నా, I'm happy with whatever is happening అని అంటే this is not a result యాక్చువల్గా. It's a small thing, that's okay, but what you will cause in the world అనేది ఒకటి ఉంటుంది కదా, అది చాలా ఇంపార్టెంట్. రెండోది చాలా మటుకు కాస్ట్ ఎఫెక్టివ్ సొల్యూషన్స్ చేయాలి. చాలా మంది ఒక ఇన్నోవేషన్స్ లో వెరీ హై కాస్ట్ సొల్యూషన్ చెప్తే కూడా ఇంప్లిమెంటబుల్ కావు. అడాప్టబిలిటీ కూడా అందులో చూడాలి మనం. కమ్యూనిటీ అంటే లోకల్గా వాళ్ళకు ఒకవేళ నేర్పినా అది చేయగలుగుతారా చేసుకోగలుగుతారా అనేది కూడా మనం చూడాల్సిన అంశం. అల్టిమేట్గా ఇంపాక్ట్ చూడాలి. ఇంపాక్ట్ అటు పర్యావరణ పరంగా కానీ సోషల్ ఇంపాక్ట్ కానీ ఎన్ని రకాల ఇంపాక్ట్ వస్తుంది. అందుకే environmental and social impact assessment అని ఉంటుంది. మనం ఏ యాక్టివిటీ చేసినా కానీ ఈ రెండు అంశాలను కూడా మనము 100% అర్థం చేసుకోవాల్సిన అంశం. తర్వాత రకరకాల ఇన్నోవేటివ్ ప్రాజెక్ట్స్ ఉంటాయి. అంటే ఫర్ my self నేను ఇన్వాల్వ్ అయినప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ స్టవ్స్ అనేది ఉండొచ్చు, నాకు అది ఇన్నోవేషనే. ఎందుకంటే నేను యాజ్ పార్ట్ ఆఫ్ ఎడ్యుకేషన్ కూడా ఏం నేర్చుకోలేదు, ప్లస్ డిజైన్లు చేసినప్పుడు this were new designs for me, ఎందుకంటే ఈచ్ డిజైన్ is unique కాబట్టి. ప్రిన్సిపల్స్ వాడి, అంటే the principles of combustion అని వాడి then ఒక 50 రకాల నేను పొయ్యిలు చేసిన. అట్లనే బయోచార్ ఇది కూడా ఒక అంశము. 2005 నుంచి ఇది ఒకటి aspect. Now it has taken up very much, అంటే గ్లోబల్గా.
Nearly 2 decades నుంచి అవుతున్న ఈ అంశము now suddenly it got recognition and people are adopting and globally it's an important issue. So ఇది కూడా I'm very happy. అంటే what I start long back, అందుకే అన్న విజనరీ అంటే నేను ఎవరు ఆలోచన చేయనప్పుడు అంత ఇంటెన్సివ్గా వర్క్ చేసిన, ఇప్పుడు అందరు ఆలోచన చేస్తున్నాడు, I'm very happy. ఇంకా నిద్ర అవ్వకుండా పనిచేయాలని నేను అనుకుంటున్నా అంశం. సో అందుకనే ఆ ట్రావెలింగ్ చేయడము, ఎక్స్టెన్సివ్గా అవుట్ రీచ్ కావడం ఇవన్నీ కూడా చేస్తున్నా. తర్వాత మనకు ఈవెన్ వాటర్ యూజ్ ఎఫిషియన్సీ అనండి, ఇరిగేషన్ షెడ్యూలింగ్ అనండి, లేదా low cost sensors for water monitoring అనండి, అంటే నేను చేసిన రకరకాల అంశాలు, even rain water harvesting systems designs ఇవన్నీ ఉంటాయి. సో ఇట్లా there are so many things, more than 100 designs లేకపోతే ఐడియాస్, థాట్స్, ఇట్లా రకరకాల అన్నీ ఉన్నాయి. సో దీని పట్ల బుక్స్ రాయడము లేదా బ్లాగింగ్ చేయడము, షేరింగ్ చేయడం, ఇవన్నీ కూడా స్ట్రాటజీస్ మనకు అవుట్ రీచ్ అనే దానికి. అంటే ఒక థాట్, మంచి థాట్ వచ్చినప్పుడు don't keep it with you, share it. ఎందుకంటే నీ జన్మలో నువ్వు చేయకుండా ఇంకొవరన్నా పుట్టి అది చేస్తారేమో, that is far better than holding your knowledge or thought process, innovations ఇవి. తర్వాత ఇవి ఎందుకు ఉండాలి అనే దాంట్లో మనకు sustainabledevelopment అనేది ముఖ్యమైన అంశం కాబట్టి అందులో ఇన్నోవేషన్స్ లీడర్లకు ఒక కొత్త టూల్స్ ఇచ్చినట్టు అవుతుంది. అట్లనే ఎనర్జీ కూడా వస్తుంది చాలా మందికి, అండ్ న్యూ ఛాలెంజెస్ని అడ్రస్ చేయడానికి చాలా ముఖ్యమైన అంశాలు. తర్వాత ఎఫిషియన్సీ అనేది కన్నాను అంటే మనము నేచురల్ రిసోర్సెస్ ఇప్పుడు హ్యూమన్ పాపులేషన్ ఓవరాల్గా ఇది ఎక్సీడ్ అయి ఉన్నది, అంటే క్యారింగ్ కెపాసిటీ ఉన్నది. మరి దీని యొక్క ఇంపాక్ట్స్ ఉంటాయి కాబట్టి మనము right from let us say agriculture అంటే crop production, doubling the crop production or income of the farmers అనండి, లేదా ఫర్టిలైజర్ are chemical usage తగ్గించడం అనండి. సో ప్రెసిషన్ అగ్రికల్చరు, తర్వాత information based agriculture, big data agriculture, so ఇట్లా కొత్త కొత్త వస్తున్నాయి. అట్లనే ఆటోమేషన్ అనేది కానీ, రోబోటిక్స్ కానీ, సో ఇవన్నీ కూడా, సో ఇవన్నీ అడాప్ట్ చేయాలని తప్పదు. ఎందుకనంటే we are in a situation where transition phase ఉన్నది. The agriculture itself, the traditional will not sustain in the context of climate change and including the farmers ఉన్న సపోర్ట్ కూడా చాలా మీగర్ కాబట్టి I think for them to exist and continue, వాళ్ళ చిల్డ్రన్ కూడా they are no more into agriculture. So this the scenario we have to agree and so ఇలాంటివి మనం చాలా చేయాల్సినవి ఉన్నాయి. Then climate change, this my favourite topic, and గ్లోబల్గా అటు ఆఫ్ఘనిస్తాన్, ఇండోనేషియా, ఇండియాలో some of the major projects నేను కాంట్రిబ్యూట్ దానికి కూడా అవకాశం కలిగి, and this one of the important issue still unaddressed and all countries need to act immediately అనే సిచ్యువేషన్ ఉన్నది. సో అందులో ఎంత చేసినా తక్కువనే, like carbon capture and storage, like biochar is one of the methods for me for carbon sequestration ఇలాంటి. సో ఇట్లా ఇండస్ట్రియల్ ఎమిషన్స్ తగ్గించడం, ఈవెన్ ట్రాన్స్పోర్టేషన్ కానీ, కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీ, ఈవెన్ మెయింటెనెన్స్, సో రకరకాల సెక్టర్స్ ఉంటాయి, even agriculture and emissions. So everywhere we can address. ఇది ఒక మనకు ఆపర్చునిటీ. అండ్ లివబుల్ స్పేస్ చాలా important. I think the green buildings కానీ, మినిమలిస్ట్ వే ఆఫ్ లైఫ్ కానీ, తర్వాత nature బేస్డ్ సొల్యూషన్స్ కానీ, ఇవన్నీ మనం ఇంటిగ్రేట్ చేసుకుంటే then happiness and well being అనేది, ఈవెన్ కంప్లీట్నెస్ ఇవన్నీ కూడా వస్తాయి మనకు. సో అందులో హెల్త్ కూడా చాలా ముఖ్యమైన అంశము. This is a very big issue. Like నేను కుక్ స్టోవ్స్ మీద పనిచేసినప్పుడు reducing the air pollution was one of the important thing, because 5 lakh women were dying. It's an important issue కదా. సో నేను నా ఓన్ ఎగ్జాంపుల్స్ ఎందుకు చెప్తున్నా అంటే, it is not about telling somebody something else, what you have done అనేది కూడా సెల్ఫ్ రిఫ్లెక్షన్ లో చెప్పడమే చాలా ఇంపార్టెంట్. సో అందులో ఇవన్నీ కూడా I had gone through కాబట్టి మీకు ఎగ్జాంపుల్ లెక్క నేను యాడ్ చేస్తున్నా. తర్వాత ఇక్కడ మనకు ఎకనామిక్ గ్రోత్ అనేది కూడా అల్టిమేట్, బట్ ఇక్కడ environment, ఎకానమీ, తర్వాత ఇవన్నీ కూడా చాలా important issues and energy. So ఈ ట్రిపుల్ ఈ అనేది చాలా important aspect. But economic development అనే దాంట్లో మనకి environment అనేది సాక్రిఫైస్ అవుతుంది. అట్లనే ఎనర్జీ ఎంత కన్జ్యూమ్ చేస్తే అంత ఎకానమీ డెవలప్ అవుతుంది ఇంకోటి, బట్ ఎనర్జీ ఎంత కన్జ్యూమ్ చేస్తే అంత గ్రీన్ హౌస్ గ్యాస్ ఎమిషన్స్ అవుతున్నాయి, ఎందుకంటే మనం ఫాజిల్ ఫ్యూయల్స్ వాడుతున్నాం. Then what do we do, how do we sustain this whole system? So కాబట్టి ఇందులో మనకు రైట్ ఫ్రమ్ అంటే లేటెస్ట్ కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీ ఉన్నా కానీ, then again using the local materials, embodied energy తక్కువ ఉన్న మెటీరియల్స్, ఇవన్నీ కూడా మనం చేయాల్సిన అంశం. అల్టిమేట్గా రెసిలియన్స్ ఆఫ్ కమ్యూనిటీస్ కానీ ఇది bigger thing, not only the whole ecosystems resilience in the context of climate change, disasters, it's a very big issue. Like Coalition for Disaster Resilient Infrastructure లో నేను మెంటర్గా ఉన్నది, technical expert supporting several international projects. So ఇది కూడా I think resilience is not a small thing. అంటే ఇటు ఫ్యామిలీ లెవెల్లో కానీ, ఇండివిజువల్ లెవెల్లో కానీ, కమ్యూనిటీ లెవెల్లో కానీ, ఈవెన్ దేశం లెవెల్లో కానీ. లైక్ we seen, ఒక ఫ్లడ్ అనేది పాకిస్తాన్లో వస్తే మొత్తం దేశ ఎకానమీ పడిపోయింది సడన్ గా. అంటే ఒక్క disaster can move the country అనేది మనకు అనిపించింది అక్కడ. కాబట్టి ఇది పెంపొందించుకోవాలి మనము, అంటే adaptability, reducing our vulnerability, mitigation strategies తోటి. తర్వాత కొలాబరేషన్స్ చాలా important, working with all stakeholders, right from government, private, public sector, communities, everybody, and don't leave anybody. So ఎక్కడ ఆపర్చునిటీ దొరికితే అక్కడ అందరితోటి మీరు కలవడము. Like for me now international organizations అనండి, ఇండివిజువల్స్ అనండి, ఈవెన్ ప్రైవేట్ ఫార్మ్స్ అని అనండి. So every level wherever there somebody is asking me, I'm trying to outreach అనేది ఇది చేస్తున్నాము. తర్వాత అల్టిమేట్గా like how do inspire the future leaders, this is very important. Younger generations మనము how do we take into this whole thing. And entrepreneurship ఇవన్నీ కూడా మనము వాళ్ళకు క్రియేట్ చేయాల్సిన ఆవశ్యకత ఉన్నది. అండ్ అల్టిమేట్గా మనకు what will the impact of this innovations అంటే, see, creating a better world or creating the sustainability on this earth for everything అనేది ఒకటి. Because it is not for us, it is for other generations come. వాళ్ళకు కూడా ఇది ఎర్త్ ఉండాలి అనేది పాయింట్ కదా. To reduce our emissions, that is the immediate thing, and reduce your energies usage or energy efficiency improve తోటి కూడా చేయొచ్చు. ఆ ఫాజిల్ ఫ్యూయల్స్ చరిత్ర లేదా మనకు ఉన్నాయని ఉన్నాయి ఖతం చేయడం కాదు. Already we are reaching that peak, అంటే we can no more extract them or use them అనే సిచ్యువేషన్ కూడా. తర్వాత కమ్యూనిటీ రెసిలియన్స్ ఇవన్నీ పెంపొందించడము, ఇవన్నీ కూడా important aspects. Sustainable agriculture is big thing as of now ఇప్పుడు మనం చూస్తే. తర్వాత ఇది మన funds, this is a very big issue. అంటే చాలా మటుకు సొల్యూషన్ చెప్పేటోళ్ళు ఉన్నారు కానీ ఫండ్ ఏడు ఉందని అంటే ఆల్రెడీ అప్పులు చేసే దేశాలు ఉన్నాయి. ఆల్రెడీ ఇది become a very big issue. Even corona తోటి ఎకనామిక్ రిసెషన్ ఉంది, even it is continuing, we are trying to get into depression అని కూడా అంటారు. But the situation is ongoing as of now. So funds అనేది how do we encourage investments in certain sectors which privately అంటే నాకు లాభం వస్తుందంటే ఇన్వెస్ట్ చేస్తారు, కానీ కమ్యూనిటీకి ప్రపంచానికి మంచి అవుతుంది ఇన్వెస్ట్ చేయండి అంటే చేస్తారు, నాకేం లాభం అనే దాంట్లో ఉన్నారు. Then government doesn't have funds అనేది కూడా వచ్చింది. And somewhere they should cut the kind of expenditure unnecessary that they are doing for the sake of elections and for looking good factor లాగా. But they have to see what is important అనేది కూడా చూడాలి. If future generations cannot exist or be happy in the same space where you are living అన్నప్పుడు, then what way you want to make this generation so happy? చరిత్రలో ఇంకా లేకుండా చేస్తారు కదా. There is no history beyond and we are going to extinct very soon if this is the way we are going ahead అనేది పాయింట్. తర్వాత networks and coalitions, this is very very important, and that synergetic, and globally we are all common citizens now as of now, and one earth, one family, one future అనేది కూడా there. So let us war Gir అవన్నీ only imagination as of now, because nobody will try to take other country. ఎందుకంటే నెంబర్ ఆఫ్ కంట్రీస్ ఇంకా పెరుగుతున్నాయి కానీ తగ్గుతలేవు. ఒకప్పుడు అట్లా లేకుండే అన్ని కంట్రీస్ మీద దాడి చేసి ఆ కంట్రీస్ని వాళ్ళ దాంట్లో కలుపుకుంటుండే. సో ఆ పరిస్థితి లేదు ఇప్పుడు, ఉల్టా ఉన్నది. ఎందుకంటే ఏ కంట్రీని తీసుకున్నా ఈవెన్ ఆ కంట్రీ ప్రాబ్లమ్స్ వీళ్ళకి వస్తాయి. కాబట్టి యుద్ధాలు అనేది illogical. Only don't fight with me అనే దానికి ఒక ఆర్మీస్, వెపన్స్ అవన్నీ మేనేజ్ చేస్తారు కానీ, but in reality accession on another country and taking over other country or other regions అనేది అంత ఈజీగా ఎవరికి లేదు. తర్వాత ఇక్కడ మనకు టెక్నాలజీస్, ట్రెండ్స్ మనం ఫాలో అవుతుండాలి. And especially like energy is a very big issue ఓవరాల్గా కూడా మనకు. అందులో right from artificial intelligence that has taken over every day, circular economies is a very big thing, and that we have to practice. And in the circular economy, right from the product generation to the end of the product's life, complete గా we have to understand the cycles అన్నట్టు. తర్వాత ఈవెన్ ఇంటర్ డిసిప్లినరీ ఇదంతా కూడా మనకు కావాలి. అంటే మల్టీ డిసిప్లినరీ, ఇంటర్ డిసిప్లినరీ ఇది లీడర్స్కి కావాలని నేను రెగ్యులర్గా చెప్తుంటా. You cannot have a specialization because in this world even మనం ఒకటే ప్రొఫెషన్లో ఉంటామని రూల్ లేదు. We shift actually. So ఈ అడాప్టబిలిటీ ఉన్న వాళ్ళకి really they feel happy and they can contribute. నాది ఇదే, నాది ఇంతే నాలెడ్జ్, నేను ఇదే చదివినా, నా పేరు ఇది, నా డిగ్రీ ఇది అంటే నడవదు. You studied because at that time you thought that's an opportunity, but new opportunities are always changing. కాబట్టి మన అడాప్టబిలిటీ అనేది ఉండాలి. సో ఇట్లా there are so many things that one can do. And action అల్టిమేట్గా that is very important. So right from individual level, sustainable lifestyles, that is what you are doing అనే దాంట్లో it should be visible. So that is very very important. Act and preach అంటాము, and that we have to do. తర్వాత మనము wherever we have certain campaigns and action oriented things in your local area and geography, something that is coming up, even ఒక జర్నలిస్ట్ వచ్చి ఒక ఇంటర్వ్యూ అడిగినా, yes, tell them if you know something. So I try to spend a lot with journalist also, apart from doing this videos, blogging, writing articles. So everything, wherever there is an opportunity, just give that time and space to share your space. That's all. మనం ఎందుకంటే నాకు టైం కావాలి, నేను నా ఫ్యామిలీ, నేను నా పిల్లలు, ఇది ఇది ఇట్లా అనుకుంటాం. ఫ్యామిలీ, మన ఫ్యామిలీ పెద్ద ఫ్యామిలీలో భాగమే ప్రపంచంలో. We are not individuals. నా ఫ్యామిలీని ప్రొటెక్ట్ చేస్తానే ఆ పెద్ద ప్రపంచాన్ని వదిలేస్తూ then ఉన్న ఒక్క హోమ్ పోతే ఇంకేడు ఉంటాం మనకి, అంటే మన పిల్లలు కానీ అందరు కానీ. సో అట్లా ఆలోచన చేయాలి. తర్వాత ఇక్కడ ఇన్నోవేషన్స్ అండ్ సస్టైనబిలిటీ ఇది చాలా important aspect. And advocacy, policy advocacy is a continuous process. ఇందులో like right from contributing even to the manifestos, ఇవన్నీ కూడా మనము చెక్ చూడాల్సిన అంశాలు కూడా ఇవన్నీ కూడా. Even political parties ultimately they represent the public, they are not somebody from outside. And అందుకనే even if you get an opportunity to work with any parties or people, politicians వాళ్ళ గురించి we have so many opinions, but it's fine, they are also leaders ultimately because they can impact communities. కాబట్టి మనము somehow if you get an opportunity to work with them, it is కార్యకర్త అనేది కాదు అనేది జెండాలు మోసుడు, స్లోగన్లు ఇచ్చుడు ఆ టైప్ కాదు. రియల్లీ యాక్షన్ రిలేటెడ్ ఏదన్నా ఉంటే డెఫినెట్గా you can be part of this. So ఇక్కడ మనకు ఇన్నోవేషన్స్కి అల్టిమేట్గా ఇవన్నీ కూడా గ్రాస్ రూట్ ఇన్నోవేషన్స్ కూడా ఒకటి ఇంపార్టెంట్ ఆస్పెక్ట్. అండ్ కమ్యూనిటీని ఆల్వేస్ ఎంకరేజ్ చేయాలి local communities, because they are more sustainable, they are within their domain knowledge and skill set. అందుకే నేను పొయ్యిలు ఎన్ని రకాలు ఎందుకు డిజైన్ చేసినామంటే that's the reason. I always work with the local community skills and local materials and their understanding. I not go by నేను హైదరాబాద్లో పొయ్యి చేసిన మీరు ఈ పొయ్యి చేయండి అంటే it is not possible everywhere. Skill sets also will different, knowledge will differ, even usage will differ, utility factors will differ. So అందుకే మనం ఇన్నోవేషన్స్ని లోకల్గా ఆల్వేస్ ఎంకరేజ్ చేయాలి. And everybody is an innovator, there is nothing called so called scientist ఫలానోళ్ళు ఫలానోళ్ళు చేస్తారనేది ఏం లేదు. Knowledge is everywhere and everybody can think, everybody can do something. So ఈ డొమైన్లో మనం ఆలోచన చేయాలి. సో ఇది ఓవరాల్గా మనకు అంటే right from engaging all kinds of stakeholders we can definitely achieve this things కదా అట్లా. సో స్మాల్ బిగ్ అని ఏది ఉండదు, అన్ని ఇన్నోవేషన్స్ ఇన్నోవేషన్సే. ఎంత పనికొస్తుంది అనే దాంట్లో ఇన్నోవేషన్ ఉంటుంది అల్టిమేట్గా. కొన్ని ఎక్స్క్లూజివ్ కూడా ఉంటాయి, that's fine. But మనము యాజ్ ఎర్త్ లీడర్గా ఎక్కువ మటుకు మిలియన్ అనేది పెట్టుకోండి మినిమం. మీరు చేసే ఇన్నోవేషన్స్ మిలియన్ మందికి సంబంధించి ఉండాలి. నేను నా వర్క్స్ అన్ని కూడా మిలియన్ మిలియన్ అని పెట్టుకున్నాయి ఇప్పటి వరకు. అది సాయిల్ కావచ్చు, పొయ్యిలు కావచ్చు, ఏదన్నానండి. సో మీరు కూడా అట్లనే పెట్టుకోండి, అప్పుడు ఈజీగా ఉంటుంది మన వర్క్ చేయడం కూడా ఈజీగా ఉంటుంది, మనకు కూడా హ్యాపీనెస్ ఉంటుంది. చెయ్యొచ్చు, పైసలు ఎక్కువ వస్తాయని ఏ పిచ్చి పని అన్నా చేయొచ్చు. ఇప్పుడు మూన్ మీదకి ఒక రాకెట్ పంపాలంటే ఫుల్ కూర్చొని పని చేయొచ్చు, ఏం లేదు జీవితం మొత్తం ఒక రాకెట్ పంపొచ్చు, పర్ఫెక్ట్. అది సైన్స్, దానికి మీరు కాంట్రిబ్యూట్ చేసారు, that's an innovation. But moon మీదకి పోయినాక భూమి మీద చూస్తే మూడు రాళ్ళ పొయ్యి ఉంటే ఏమనుకోవాలి? అట్లా భూమి మీద చూస్తే కరువు కాటకాలతోటి మనుషులు చచ్చిపోతుంటే ఏమనుకోవాలి? నీళ్ళు ఏడున్నాయో తెలియదు అంటే ఏమనుకోవాలి? నీ కాలు కింద అసలు నీళ్ళు ఉన్నాయా లేదా అని చెప్పనీకి కూడా తెలియదు. అంటే ఇక్కడ నువ్వు ఆ సైన్స్ను వాడినప్పుడు నువ్వు ఎంతో దూరం వాడితే క్లాసికల్ అంటారు ఆ ఇన్నోవేషన్స్. అంటే అది మనకు సైన్స్ కాంట్రిబ్యూట్ చేయండి, that's perfect thing. ఏది వాళ్ళు ఎవరైతే డొమైన్లు ఉన్నారో. కానీ నేననేది there are so many unattended things, వీటిని ఎవరు చేయాలనే దాంట్లో అంట.
కామన్ థింగ్స్ అని అంటాం కదా, ఫుడ్, న్యూట్రిషన్ అనండి మీరు. I think చాలా ఇష్యూస్ ఉన్నాయి, ఫండమెంటల్ ఇష్యూస్ లైక్ ఎయిర్ అనండి, వాటర్ అనండి, సాయిల్ అనండి, ఫుడ్ అనండి, హెల్త్ అనండి, లేదా లివబుల్ స్పేసెస్ అనండి. ఈ నాలుగైదు అయితే మోస్ట్ ఇంపార్టెంట్ కదా, అవి ఉన్నాయా మరి మనకు పర్ఫెక్ట్గా? సో దీంట్లో ఎంతో వర్క్ చేయాలి కదా. అట్లా ఎనర్జీ కూడా one of the important issues. So అట్లా చూస్ చేసుకోండి మీరు, స్మాల్ బిగ్ అని ఏమి ఉండదు. అది రెండోది ఏంటంటే ఇన్నోవేషన్ చేసిన అని చెప్పి ఎగరి గంతేసేది ఏం లేదు మనకు. Your knowledge is not your knowledge, that is part of the whole. నువ్వు ఏదో చదువు చెప్పిరు, ఏదో పిట్టెగ్రంగా చూసినావు, లేకపోతే ఎన్నో మంట ఉండంగా చూసినావు. Your observations are from nature. Everything is teaching you. Within this domain something you have change little bit in the something contribution. ఆ కొంచెం దానికి నేనే ఎవ్రీథింగ్ అనే అవసరం లేదు. చాలా మంది పేటెంట్లు కాపీరైట్లకు నేను చెప్తున్నా, I think ఆ యాటిట్యూడ్ వల్లనే ప్రపంచం వెనకబడ్డది. లేకపోతే కరోనా వ్యాక్సిన్లు మనకు ఫార్ములా తెలియక కాదు, ఇంకొకరిని చేయనీయొద్దని. మందు నేనే చేసి నీ నోట్లో వేస్తా, నేనే నీ నోట్లో వేయాలి అనేటట్టు ఉంటది ఇది కథ. అదేదో నలుగురు చెప్తే నలుగురు చేసుకుంటే ఊరంతా సాల్వ్ అవుతుంది కదా ఇష్యూ. ఆహా అట్లుండదు.
అవును.
ఇది మనమే తయారు చేయాలి, అది మన పేటెంట్, మనము ఎంత proud we have donated vaccines. నాకు అర్థమే కాదు, నువ్వు డొనేట్ చేయడం ఏంట్రా వైరస్ తయారు చేసిర్రు దొంగతనంగా, మళ్ళీ దానికో వ్యాక్సిన్ తయారు చేసిర్రు, అది అట్లనే కదా కాపీ పేస్ట్. మళ్ళీ ఫస్ట్ అంటే కూడా నువ్వు ఇవ్వకుండా పట్టుకొని నీకు ఎన్ని పైసలు కావాలి చెప్పు, ప్రాణం కంటే ఎక్కువనా నీ పైసలు? లక్షల మంది వస్తుంటే కూడా నువ్వు ఆ వ్యాక్సిన్ పట్టుకొని ఉండి నువ్వు నీ ఇన్నోవేషన్ అంటే నేనేం చేయాలి? నీ ఎడ్యుకేషన్కి ఏం వాల్యూ, నీ మనిషి అనే మానవత్వానికి ఏం వాల్యూ? అంటే నేను ఒక కంపెనీ గురించి అంటలే కానీ ప్రపంచం అట్లుందని చెప్తున్నా. ఈ యాటిట్యూడ్ కావాలి మనకు, చాలా ఇంపార్టెంట్. శ్రీధర్ గారు మీరు మాట్లాడదాం అనుకురా?
నమస్కారం అండి.
నమస్తే.
బాగున్నాయి సార్, చాలా మంచి విశేషాలు చెప్తున్నారు. Thank you so much. And sir, ఈ బయోచార్ ప్యాకింగ్ దీని మీద ఏదన్నా ఒక చిన్న వీడియో ఏదన్నా వీలైతే చేయండి సార్, లేదు చిన్న ఇన్ఫర్మేషన్ అయితే చెప్పేయండి ఇప్పుడైనా పర్వాలేదు.
విడిగా ఫోన్లో మాట్లాడుతా సార్. మరి మీకు ఒకటి సింపుల్గా చెప్తున్నాను, పెద్ద అంశం కాదు అది.
Yeah please.
Already ఇప్పుడు నేను మామిడి పండ్లు పెట్టినా మొన్న మా చెట్టు కాస్తే, మామూలు ఒక డబ్బా తీసుకొని ఒక దాంట్లో 5 మామిడి పండ్లు వేసిన, ఒక దాంట్లో బొగ్గేసిన, ఒక దాంట్లో బొగ్గేయలేదు.
రోజు ఒక ఫోటో తీస్తున్నా.
ఓకే.
అంత చేస్తే కూడా మీకు టోటల్ దాన్ని సైన్స్ అర్థమవుతుంది మినిమం.
Right. Right.
So దాంతో మీరు ఇంకెంతనన్నా స్కేల్ అప్ చేసుకోవచ్చు ఇక ఊహకందనంత.
ఓకే.
అంతే సార్ కదా. ప్యాకేజింగ్ అంటే one of the simplest thing చెప్తున్నాను. మీరు అరటి పండ్లు ఏది చేయండి, ఇంకోటి ఏది చేయండి, ఫోటోలు తీయండి.
Okay. Okay sir.
ఓ 10 రోజులలో మీకే అర్థమైపోతుంది దాన్ని ఎంత యూసేజ్ ఉందనేది.
సరే సార్. నేను తర్వాత మీతో మాట్లాడతాను.
సరే,
నమస్తే.
అది చాలా సింపుల్ ఇన్నోవేషన్ అన్న యూసేజ్ అంటాం. మన తాతలు ముత్తాతలు అప్పుడు కూడా వాడిర్రు. ఎందుకనంటే వాళ్ళు మటన్ తీసుకెళ్ళాలనుకో దగ్గరికి నుంచి ఇంకో ప్లేస్కి అడవి నుంచి, సో ఆటోమేటిక్గా ఇంత బుక్ చేసుకొని ఒక క్లాత్లో కట్టుకొని పోతుండే. ఎందుకంటే స్మెల్ రాదు, అట్లనే ఆ మటన్ కూడా ఖరాబ్ కాదు. ఆ ఎండలో పోతారు కదా, నడుచుకుంటూ వెళ్ళాలి. ఒక డే మొత్తం వాక్ చేస్తే ఇంకో ఊరు వస్తుండే ఆ టైపు. సో అదంతా వాడిందే ఒకప్పుడు చరిత్రలో. ఇదే కాదు, మీరు గుర్తుపెట్టుకోండి, అంటే నేను కొన్ని యాడ్ ఆన్ చేయబుద్ధి అవుతుంది నన్ను అడగంగానే ఆగకుండా.
హ్మ్.
బంగారం పెట్టిన కుండలలో బొగ్గు కూడా ఉంటుంది, మీరు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే అక్కడ చెడుగాలి అనేది జమ అయినప్పుడు ఏదో ఒక టైంలో మళ్ళా, అంటే ఒకప్పుడు మనకు బ్యాంకులు లేవు, స్విస్ ఖాతాలు లేవు, అంటే ఎవరింట్లో వాళ్ళు గుంతలు తవ్వి బంగారం పెట్టుకోవాలి.
లేదు.
లంకె బిందెలు అని ఒక పేరు అంటాం.
అవును.
అంటే లోపల పెట్టి అందులో బంగారం పెట్టి మూత పెడతారు.
అవును.
మూత పెట్టి దాన్ని గొలుసులు వేసి ఒకటైతే ఎత్తుకపోతారని రెండింటిని లంకె కడతారు.
అవును.
సో ఆ బిందెల్ని మట్టిలో పెడతారు. పెట్టినప్పుడు చెడు వాయువులు అనేది అందులో తయారవుతాయి.
యెస్.
అయితే మళ్ళా వీళ్ళు బంగారం తీసుకొని వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే అది ఓపెన్ చేయగానే గాలి తగిలి అవుట్ అవుతుంది. మీరు చూసి ఉంటారు చాలా మంది ఇది తవ్వడానికి పోయిర్రు, చనిపోయారు, లేకపోతే స్పృహ తప్పి పడిపోయారు ఇట్లా అంటాం కదా, అవన్నీ అందుకే అవుతాయి.
అవునవును. అవును. అవును.
అందుకని డిఫాల్ట్ గా ట్రెడిషనల్ గా ఏం చేస్తుండంటే బంగారము బొగ్గు రెండు కలిపి పెడుతుండే.
ఓకే.
అయితే మీకేమైందంటే ఈ మధ్యన కొత్తగా తవ్వేటోళ్ళు తోయిన చాట్లనే మళ్ళీ తవ్వుతారు కదా, వాళ్ళకి బొగ్గు దొరికిందంట.
అవును. <laughs>
జోకు. అందుకు బొగ్గు కనబడుతుంది ఆడ. సో ఒరిజినల్ గా బొగ్గు ఎందుకు వచ్చిందంటే మీరన్న ప్యాకేజింగ్ లో భాగం అది.
ఓకే. ఆ! Okay sir. Okay.
అంటే మీకు ఇక ఎట్లా చెప్పాలి ఒకసారి నాకు ఇవన్నీ చెప్పకు లాజిక్లు రీజనింగ్లు.
ఆ! <laughs> Okay sir. Thank you. Thank you very much sir.
సరే కేశవ్ గారు ఇంకేమన్నా ఉన్నదా?
We are good sir.
Okay మరి సరే నాగేంద్ర గారు ఏమైనా అడుగుతారా?
ఏం లేదు sir. Thanks sir. Thank you so much.
Thank you మరి అందరికీ thank you మరి. అయితే కేశవ్ గారు మీరు క్లోజింగ్ ఒక మాట చెప్పండి, అట్లనే అనౌన్స్మెంట్ ఉంది కదా మన, అది కూడా చెప్పి క్లోజ్ చేయండి.
సార్, ఈరోజు జూమ్ మీటింగ్లో ఇన్నోవేషన్, లీడర్స్ ఇన్నోవేషన్ అన్న అంశం మీద మాట్లాడుకున్నాము. అట్లా నెక్స్ట్ వీక్ కూడా ఇంకో జూమ్ కాల్ పెట్టుకుందాము. ఇంకా మనం ఫిజికల్గా ఒకరికొకరు కనెక్ట్ అయ్యే Geo Spirit meeting Pasli Hills ప్రకృతి వనం మదనపల్లిలో జరుగుతుంది. June month end 29 and 30 రోజు. మనం ఎందరు రిజిస్టర్ అయినామో దాన్ని బట్టి మనం ట్రావెల్ ప్లాన్ చేద్దాము. బస్సులో వెళ్దామా, కార్ పూల్ చేసుకుందామా? So I look forward to see you all there.
Thank you. It will be beautiful place. అది హిస్టారిక్ ప్లేస్, జిడ్డు కృష్ణమూర్తి గారి ప్లేస్ ఇది ఒక రకంగా.
ఓకే.
సో అవన్నీ కూడా మనం కనెక్ట్ అవుతాము. నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది ఆ ప్లేస్. ఎస్పెషల్లీ ప్రకృతివనం ప్రసాద్ గారికి చాలా thanks, వారు మా దగ్గర కూడా ఒకటి బాగుంటుందని అన్నందుకు. సో అన్నీ అవుతున్నాయి మంచి పాజిటివ్గా. Thank you.